నమస్తే అండి, నేను మీ iSmart Chitti. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అందరికీ ఉపయోగపడే ఒక వీడియో అయితే చేయబోతున్నాను. ఆ వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా షిరిడి వచ్చిన తర్వాత ఎక్కడ ఫుడ్ తినాలి, ఎలా తినాలో కూడా అర్థం కాదు. సో చాలామందికి మన ఆంధ్ర స్టైల్లో కావాలని కోరుకుంటారు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మన మహారాష్ట్ర స్టైల్లో కొంతమందికి ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ చిలకలూరిపేట వారి నిత్య అన్నదానం అంటే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ భక్తి నివాస్ పక్కనే ఆనుకొని ఉంటుంది. మన షిరిడి టెంపుల్ నుంచి కరెక్ట్గా ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర వరకు పెడతారు. అట్లనే రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు అయితే పెడతారు. ఇక్కడికి ఎలా రావాలి, ఏం చేయాలి, వెళ్ళిన తర్వాత అక్కడ లోపల ఎలా పెడతారు అన్నది కూడా ప్రతిదీ కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసి షేర్ చేయండి. Please subscribe my channel. Om Sairam. ఇప్పుడు మనం సాయిబాబా భక్తి నివాస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనం చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రంకి ఎలా వెళ్ళాలి అన్నది మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను క్లియర్గా. ప్రతి ఒక్కరు కూడా గమనించండి.
మనం సాయి భక్తి నివాస్ నుంచి అయితే బయటికి రావాలి మెయిన్ రోడ్కి. ఇంకొక విషయం ఏమిటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా భక్తి నివాస్ నుండి సాయి ఆశ్రమం నుండి ఒక ఫ్రీ బస్ అయితే ఉంటుంది షిరిడి సాయిబాబా టెంపుల్కి, అలాగే అన్నప్రసాదాలయానికి. సో అన్నప్రసాదాల నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి, టెంపుల్ నుండి భక్తి నివాస్ సాయి ఆశ్రమంకి బస్సు అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయండి, ఫ్రీగా ఉంటుందన్నమాట బస్సు. అలాగే సాయిబాబా గారి టెంపుల్ దగ్గర నుంచి కూడా మనం మన భక్తి నివాస్ దగ్గర కా బస్సు ఎక్కి దిగేసి పక్కనే చిలుకలూరు వారిపేట అన్నదాన సత్రం అయితే ఉంది. మీరు అక్కడికి వచ్చి హ్యాపీగా భోజనం చేయొచ్చు. అది మీకు చెప్తాను కరెక్ట్గా అడ్రస్. ఇప్పుడు మనం భక్తి నివాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కుడివైపు తిరిగితే మనకి కరెక్ట్గా అక్కడ షిరిడికి ఒక కిలోమీటర్ దూరం అని చెప్పేసి ఒక బోర్డు కనిపిస్తుంది రోడ్డు మధ్యలో, గమనించారు కదా, ఇదే అనమాట. కరెక్ట్గా బోర్డు గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా షిరిడికి ఒక కిలోమీటర్ దూరంలో కనిపిస్తున్న ఈ బోర్డే మనకి ఆనవాలు చిలకలూరిపేట వారి అన్న సత్రానికి. ఇక్కడ హరే కృష్ణ ఫుడ్ కోర్ట్ అని కూడా ఉంటుంది మీకు రైట్లో. సో ఇక్కడ మీరు రైట్ తీసుకోవాలి. మీరు టెంపుల్ చుట్టుపక్కల ఎక్కడున్నా సరే ఇక్కడ చిలకలూరిపేట వారి అన్నసత్రం అంటే ఎవరైనా సరే ఆటో వాళ్ళు తీసుకెళ్తారండి. లేదు అంటే భక్తి నివాసం అని చెప్పండి, అక్కడ తీసుకెళ్తారు, దాని పక్కనే ఉంటుంది. ఇక్కడ తెలుగువారిది టిఫిన్ సెంటర్ చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ రేటు. ఎవరికైనా టిఫిన్స్ కావాలంటే మనకి లోకల్గా ఎక్కడైనా మన మన ఉండే ఏరియాలో ఎలా ఉంటాయి ప్రైజెస్, సేమ్ ప్రైజెస్ ఉంటాయి. సో అది కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చిలకలూరిపేట నిత్య అన్నదాన సత్రం షిరిడి అని చెప్పి యారో మార్క్ వేసి ఉంది కదా, ఎగ్జాక్ట్లీ యారో మార్క్ పట్టుకొని మీరు వెళ్ళండి. ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్నాయేమో రూమ్స్ అన్నమాట. ఎప్పుడైనా సరే వచ్చి ఉండొచ్చు హ్యాపీగా. ఈ రూమ్లో కూడా ఆరు వందల నుంచి స్టార్ట్ ఉందండి రూమ్స్ అయితే. అంటే దాని కన్వీనియంట్ బట్టి మనకి అయితే అవైలబిలిటీ ఉంటుంది. జనరల్గా ఎవరైనా వచ్చేయాలి ఉండాలి అంటే మాత్రం సిక్స్ హండ్రెడ్ అట నేను అడిగాను. సో అట్లా కొంచెం ముందుకు నడిచి రాగానే మనకి అక్కడ సమ్మర్ కాబట్టి కొంచెం టెంట్ వేశారు. రెగ్యులర్ టైంలో అయితే టెంట్ అయితే వేయరు, ఎందుకంటే సమ్మర్ కాబట్టి బయట కూర్చుంటారని చెప్పేసి ఇక్కడ టెంట్ వేయడం అయితే జరిగింది. ఇదండి, అందరూ తినేసి వచ్చి బయట అలా కూర్చుంటారనమాట కాసేపు రిలాక్స్గా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా పెడుతున్నారు ప్రతిదీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది ఎంట్రీ లోపలికండి. ఇలాగ వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్గా పోయి ఆ లైన్లో కూర్చోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలానే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ అన్నదానానికి వచ్చాం కదా, ఏమైనా డబ్బులు వేయలేమో ఏమైనా ఇవ్వాలేమో అటు అని అనుకుంటారు చాలామంది. అటువంటిది ఏమీ లేదు, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. వాళ్ళే పిలిచి పిలిచి మరీ భోజనం వడ్డిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎటువంటి వెళ్ళాం కదా డబ్బులు ఖచ్చితంగా ఇవ్వాలి అనే రూల్ అయితే అక్కడ ఏమీ లేదండి. కానీ ఒకటి చెప్తాను, వాళ్ళు ఏం చెప్తారంటే వచ్చిన వారు మీకు తగ్గ ఎంత స్తోమత ఉంటే అంత వంద రూపాయల నుండి ఎంతైనా వేయచ్చు, అది మీ ఇష్టం. అది అన్నదానానికి యూజ్ చేస్తారనమాట. సో అందులో ప్రతి ఒక్క రూపాయి కూడా ఇక్కడ వచ్చే ప్రతి భక్తుడికి కూడా వాళ్ళు ఫ్రీగానే వండి పెడతారు. చాలా బాగా చెప్పారు వారు. సో అంతేగాని ఖచ్చితంగా మనం తింటే వంద రూపాయలు వెయ్యాలంటూ ఏమీ లేదు. హ్యాపీగా మీరు బాబాగారు ఒక దారి చూపించారనుకోవచ్చు. మన తెలుగువారు ఫుడ్ తినాలి అని కోరుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఇది ఒక వరం మనకి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నాకు ఇంట్లో తిన్న ఫుడ్ ఫీలింగ్ వచ్చింది. చెప్తున్నా కదా, నేను చాలాసార్లు షిరిడి వెళ్ళినప్పుడు బయట అప్పుడప్పుడు తినేవాడిని. అది తిన్నా ఒక వెయ్యి రూపాయలు బిల్లు అయ్యేది. బిల్లు అయినా సరే కడుపు కూడా నిండేది కాదు, అట్లా ఉండేది వాళ్ళ వంట కూడా, వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ కూడా చాలా తక్కువ. కానీ వీరు అన్లిమిటెడ్గా మనకి ఎంత కావాలితే అంత పిలిచి పిలిచి కావాలా కావాలా ఇంకేం కావాలి ఇంకేం కావాలని కొసరు కొసరుగా వడ్డిస్తారు. సో ఆ స్టాఫ్ నాకు బాగా నచ్చారండి వాళ్ళు. ఎందుకంటే ప్రతిదీ కూడా అంటే వాళ్ళు స్పష్టంగా తెలుగులో మాట్లాడుతున్నారంటే తెలుగు వాళ్ళది కాబట్టి అసలు ఇంకా వేరే ఏమీ ఉండదన్నమాట. ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కటి ఇప్పుడు మనకి ఏం ఐటెం అయిపోతే ఐటెం కావాలో పిలిస్తే ఒక్క సెకండ్లో వచ్చి మనకి ఐటెం వేసి వెళ్తారనమాట. కానీ అన్నాన్ని మాత్రం మనం వృధా చేయకూడదండి. మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని తినాలి. అలాగే పిల్లలు కూడా మన పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఎంత కావాలో అంతే తినిపించి, కావాలితే మళ్ళీ పిలిపించుకొని మళ్ళీ మళ్ళీ వేయించుకోవచ్చు. సో నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి ఇది, చాలా చాలా బాగుంది నాకైతే. వీళ్ళు బాగా చేస్తున్నారు, వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంటే లేని వాళ్ళు పర్వాలేదు, ఉన్నవాళ్ళు ఎంతో కొంత సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది నేను అనుకుంటున్నాను. సో చెప్పాక ఇంతకుముందు అట్లా కంపల్సరీగా ఇవ్వాలని అయితే ఏమీ లేదు, ఎవరికి తోచింది వాళ్ళు ఇస్తే చాలు. వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు అట్లా. సో ప్రతిదీ కూడా అక్కడ మనం నేమ్ బోర్డు మీద పెడతారు. ఈరోజు మనం దేనికి ఇచ్చాము, ఆ స్వీట్స్కి ఇచ్చామా లేదంటే అన్నదానానికి ఇచ్చామా అని చెప్పేసి ఆ పేరు కూడా మెన్షన్ చేస్తారు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా తెలుగువారు ప్రతి ఒక్కరికి మీరు చెప్పండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎవరైనా మన తెలుగువారు ఎవరైనా సరే షిరిడి వెళ్తున్నారంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకి చాలా క్లియర్గా ఉంటుంది. మీకు ఫుడ్డు అస్సలు ఇబ్బంది పడద్దు. అంటే ఎనీ రూమ్ ఎక్కడైనా తీసుకోండి, భక్తి నివాస తీసుకోండి, బయట తీసుకోండి, ప్రైవేట్ హోటల్స్ తీసుకోండి, కానీ బట్ భోజనానికి ఇక్కడికే రండి. మీరు ఎక్కడుంటారు, మీరు ఏం చేస్తారు, మీరు అక్కడ ఎందుకు దిగారు అని క్వశ్చన్లు అయితే ఎవ్వరు వేయరండి. ఇక్కడ వారే స్వయంగా చెప్తారు మనకి, మీరు ఎక్కడైనా ఉండండి, ఎక్కడికైనా వెళ్ళండి, కానీ భోజనానికి మాత్రం మన దగ్గరికి రండి అని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ఎవరైనా భోజనానికి ఉన్నారా, భోజనానికి ఉన్నారా అని అడిగేవారు. ఎందుకంటే నేను త్రీ డేస్లో టూ టైం టూ డేస్ ఖచ్చితంగా ఇక్కడికే వెళ్ళాను నేను. సో నేను చూస్తున్నాను కదా, అబ్జర్వ్ చేస్తున్నాను కదా, చాలా బాగా చేస్తున్నారు. అసలు కమర్షియల్ కానే కాదు ఇది. బాబాగారు మన తెలుగు వారికి ఇచ్చిన ఒక వరంగా నేను అయితే భావిస్తున్నాను. చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది, మనం తిన్న ఫుడ్ ఉంది కదా, ఆ ప్లేట్ మాత్రం తీసుకొచ్చి ఒక డస్ట్బిన్లో వేస్టేజ్ ఏంటంటే వేసేసి ఒక టబ్బులో ప్లేట్ అయితే వెయ్యాలి. అలాగే వాటర్ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటర్ గ్లాసెస్లో వాటర్ కూడా తాగి అక్కడే పెట్టాలి, కానీ మనం తీసుకెళ్ళకూడదు, వాళ్ళే క్లీన్ చేసుకుంటారు అంతా కూడా. చాలా బాగుంటుందండి. So happy.
నేను కూడా జనరల్గా నాకు ఇవ్వాలనిపించింది అక్కడ మనుషులను చూసి, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు తెలుగువారికి అని చెప్పేసి నేను కూడా నా నాకు తోచింది నేను ఇచ్చాను. అంటే మనం ఇచ్చిన అమౌంట్ వాళ్ళు మనకి చూపిస్తున్నారు, మనం పే చేసామని చెప్పేసి. అక్కడ కనిపిస్తున్న ఏడో నెంబరే టీ చిట్టిబాబు భార్య మణి అని ఉంది కదా, అదే మా పేర్లండి. అన్నదానానికి ఇట్లా ఇచ్చారని చెప్పేసి వాళ్ళు మనకి పెట్టడం అయితే జరిగింది.
చెప్పాలంటే ఇచ్చిన దానాన్ని అలా యాక్చువల్ నేను చూపించకూడదు, కానీ బట్ వీడియో కోసం నేను చూపిస్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. వారు కూడా చూపిస్తున్నారు అని చెప్పడానికే నేను పెట్టాను. అలాగే ఇప్పుడు వారి మాటల్లో కూడా మనం విందాము, ఒకసారి చూడండి.
సైరామ్ అండి.
మేము పద్దెనిమిది సంవత్సరాలుగా షిరిడీలో ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా పిలిచి భోజనాలు పెట్టే అవకాశం పెట్టామండి. తెలుగువారు ఎవరైనా షిరిడీలో ఎక్కడ రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు, రాత్రి ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా భోజనం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. అలానే మన దగ్గరకు వచ్చిన భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా షిరిడీకి వచ్చిన వాళ్ళు ఎవరైనా మీరు తిరుగు ప్రయాణంలో భోజనానికి ఇబ్బంది లేకుండా లక్ష్మణ్ గారిని ఏర్పాటు చేశాము. ఆయన ట్రైన్ పార్సిల్ ఏర్పాటు చేస్తారు. పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు ఒక పూట ముందుగా చెబితే లక్ష్మణ్ గారు మనకి ట్రైన్లో జర్నీకి ఇబ్బంది లేకుండా భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. షిరిడీలో ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా మన చిలకలూరిపేట అన్నదాన సత్రంలో రెండు పూటలా చక్కగా భోజనానికి రావచ్చు. సాయిరాం సాయిరాం సాయిరాం.
Om Sairam. Please subscribe my channel.